అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని జొన్నవాడ గ్రామంలో పరమ పావనమైన పినాకిని నది ఒడ్డున వెలసియున్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవార్ల దేవస్థానాన్ని చూడబోతున్నాము. ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఇక్కడ భక్తులకు దొరికే సదుపాయాలు, ఈ చుట్టుపక్కల ఏమేమి చూడాలి, అలాగే ఈ క్షేత్ర విశేషాలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఒక్కొక్కటి నిదానంగా చూసుకుంటూ ముందుకు పోదాం. ముందుగా ఇక్కడికి ఎలా రావాలో చూసి ఆ తర్వాత ఆలయం దగ్గరికి వెళ్ళి ఈ ఆలయ పరిసరాలను చూస్తూ ఈ క్షేత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ జొన్నవాడ క్షేత్రం నెల్లూరు జిల్లాలోని Bucchireddi Palem మండలంలో Bucchireddi Palem నుంచి 8 కిలోమీటర్ల దూరంలో నెల్లూరు వెళ్లే ప్రధాన మార్గంలో రోడ్డు పక్కనే పెన్నా నది ఒడ్డునుంటుంది. నెల్లూరు నుంచి అయితేనేమో 10 కిలోమీటర్ల దూరంలో, బుచ్చి నుంచి అయితేనేమో 8 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. ఇక్కడికి రావటానికి నెల్లూరు నుంచి బుచ్చి నుంచి కూడా ఆటోలు అందుబాటులో ఉంటాయి. వాటి ద్వారా మనం ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇక ఇక్కడ దొరికే సదుపాయాల గురించి వీడియో చివరిలో మీకు వివరిస్తాను. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా ఒక ఆర్చి, ఈ ఆర్చి గుండానే మనం లోపలికి పోవాలా. ఇదే నెల్లూరు బుచ్చి ప్రధాన రహదారి. ఆ పక్కన ఉన్నదే పెన్నా నది. ముందుగా ఈ పెన్నా నది దగ్గరికి వెళ్ళేసి అది చూసి ఆ తర్వాత ఆలయం లోపలికి వెళ్దాము. ఎదురుగా విశాలమైన ప్రాంగణము, రేకుల షెడ్డు, దూరంగా ఒక ఆలయం లాగా కనిపిస్తుంది కదా, అదే ప్రధాన ఆలయము. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణము. మనం ఏదైనా వెహికల్స్ వేసుకొస్తే ఇక్కడ వరకు తీసుకొచ్చి ఈ పక్కన పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్ళి దర్శించుకోవచ్చు. ఈ పక్కనే పెన్నా నది ఉంటుంది. ఇక్కడ స్నాన ఘాట్ల లాగా ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులు పెన్నా నదిలో స్నానం చేయడానికి లేదా కాళ్ళు కడుక్కోవటానికి అలాంటి వాటికి వీలుగా ఉండే విధంగా ఇక్కడ పెన్నా నదిలో పుష్కర ఘాట్ల లాగా స్నాన ఘట్టాలని ఏర్పాటు చేశారు. ఈ పక్కనే ఒక అద్భుతమైన శివలింగాన్ని ఏర్పాటు చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎదురుగా చూస్తూ ఉన్నారు కదా, ఇదే పెన్నా నది ఒడ్డున ఏర్పాటు చేసిన శివలింగం. నాకైతే చాలా బాగుంది. ముందుగా శివయ్యని దర్శించుకుందామని ఇది మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత ఆలయం దగ్గరికి వెళ్దాం. ఇక్కడి నుంచి ఈ నదికి అవతల ఒడ్డున దూరంగా వేదగిరి అని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటుంది. ఇప్పుడైతే పెన్నా నదిలో నీరు తక్కువగా ఉంది. వర్షాలు బాగా పడ్డప్పుడు నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. పెన్నా నది ఒడ్డునే ఈ జొన్నవాడ క్షేత్రం ఉంటుంది. ఇక ఆలయం దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడు మనమున్నాం కదా, ఇదంతా కూడా ఈ ఆలయ ప్రాంగణము. ఇక్కడే మొదట్లో స్వామివార్లని అమ్మవార్లని విగ్రహ రూపాల్లో ప్రతిష్ఠించారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ముందుగా ఈ స్వామివార్లని అమ్మవార్లని దర్శించుకొని వెళుతూ ఉంటారు. ఈ పక్కనే ఒక చిన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. వీలుంటే అది కూడా తప్పకుండా దర్శించుకుని కొంచెం పక్కగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే బారుకి ప్రధాన ఆలయంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది మొత్తము కూడా ఆలయ ప్రాంగణము. ఇక్కడే మనకి పూజా సామాగ్రి అమ్మే దుకాణాలు, అలాగే కూల్ డ్రింక్ షాప్స్, చిన్న చిన్న హోటల్స్ ఇవన్నీ కూడా ఈ ప్రాంగణంలో అందుబాటులో ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం సమయం అవటం వలన కొన్ని అయితే మూసేశారు. ఉదయము సాయంత్రం అయితే భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి ఈ దుకాణాలని. ఇక్కడే కొన్ని రూమ్స్, లాకర్స్ అవి కూడా అందుబాటులో ఉంటాయి. వాటి గురించి మీకు తర్వాత వివరిస్తాను. ఇప్పుడైతే మనం ప్రధాన ఆలయం దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, శ్రీ జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవార్ల ప్రధాన ఆలయము ఇదే. ఇక్కడే ఒక పక్కన అన్నప్రసాద భవనం ఉంటుంది. అది దాటుకొని మనం కొంచెం ముందరకెళ్తే ప్రధాన ఆలయంలోకి వెళ్ళొచ్చు. ఈ వెళ్ళే మొదట్లోనే మనకి అమ్మవారికి సంబంధించిన అష్టాదశ శక్తిపీఠాలని విగ్రహాల రూపంలో అవి ఎక్కడెక్కడ ఉన్నాయనేది తెలియపరిచే విధంగా, మరియు పరమేశ్వరుడికి సంబంధించిన ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి, ఈ క్షేత్రానికి సంబంధించిన స్థల పురాణం గురించి ఇక్కడ చిత్రీకరించారు. ఇవన్నీ దాటుకొని ఇప్పుడైతే మనం ప్రధాన ఆలయంలోకి వచ్చేసాము. నాకైతే నేను వెళ్ళిన రోజు భక్తుల తాకిడి కొంత తక్కువగా ఉండటం వలన దర్శనం అయితే చాలా ప్రశాంతంగా తొందరగానే అయిపోయింది. ఉచిత దర్శనానికే వెళ్ళాను. కావాలంటే ప్రత్యేక ప్రవేశ దర్శనం కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. లోపల పరమేశ్వరుడు శివలింగ రూపంలో మనకి దర్శనమిస్తారు. అలాగే పార్వతీదేవి అమ్మవారు కామాక్షి తాయి అమ్మవారుగా మనకి నిలబడిన రూపంలో దర్శనమిస్తారు. స్వామివార్లని అమ్మవార్లని చూస్తూ ఉంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఒకటికి 2 సార్లు స్వామివార్లని దర్శించుకొని వచ్చేసాను. మీరు కూడా వెళ్ళినప్పుడు ప్రశాంతంగా స్వామి అమ్మవార్లని దర్శించుకోండి. ఇక ఈ జొన్నవాడ క్షేత్రానికి సంబంధించిన స్థల పురాణం గురించి మాట్లాడుకుంటే, పూర్వము కశ్యప మహర్షాదులందరూ కూడా లోక కళ్యాణార్థం పౌండరీక యాగం చేయతలిచి ఆ యాగానికి అనుకూలమైన ప్రదేశం కోసం తిరుగుతూ పినాకిని నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతానికి విచ్చేసి ఇక్కడ యాగం చేయటానికి అనుకూలంగా ఉంటుంది అని భావించి ఉత్తరం వైపున ఒక యజ్ఞవాటికని ఏర్పాటు చేసుకొని దానికి దక్షిణ దిశన వేదగిరి వైపు మరొక యజ్ఞవాటిక ఒక కుండని ఏర్పాటు చేసి తూర్పు వైపున తల్పగిరి వైపు మరొక యజ్ఞవాటిక కుండని ఏర్పాటు చేసుకొని ఆ మూడు కుండల్లోనూ అగ్నిని వెలిగించి యాగం చేస్తూ ఉంటారు. ఇక్కడ యజ్ఞవాటికలు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి యజ్ఞ అంటే జన్న, వాటిక అంటే వాడ. ఆ జన్న అనేదే కాలక్రమేణా జొన్న అయి జొన్నవాడగా ఈ క్షేత్రం విరాజిల్లుతూ ఉన్నది. అలా ఈ మహర్షులందరూ కూడా యాగం పూర్తయ్యేసరికి వారు ఏర్పాటు చేసిన ఆ కుండల్ని త్రేతాగ్నులు అంటారు. ఆ త్రేతాగ్నుల్లోంచి ఒక అగ్ని జ్వాల పుట్టుకొచ్చి దావానంలా స్తోత్రాలను చేస్తూ ఉన్న సమయంలో దానిలో నుండి ఈశ్వరుడు మల్లికార్జునుడి పేరున ఉద్భవించి ఇక్కడే స్వయంభూగా వెలుస్తాడు. ఆ తరువాత కైలాసంలో ఉన్న పార్వతీదేవి స్వామివారి రాక కోసం చూస్తూ ఎంతకీ రాకపోయేసరికి తమ దివ్య దృష్టితో భూలోకంలో ఉన్న ఈ జొన్నవాడ క్షేత్రంలో ఉన్నారని తెలుసుకొని ఇక్కడికి వచ్చేసి స్వామివారిని కైలాసానికి తీసుకెళ్దామని అడుగుతుంటే స్వామివారు, దేవి, ఈ ప్రాంతం నాకు చాలా బాగా నచ్చింది, మీరు కూడా ఇక్కడే వెలసి నా భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉండండి అని కోరడంతో పార్వతీదేవి గారు కూడా స్వామివారి కోరిక మేరకు ఇక్కడే పెన్నా నదిలో ఒక నీటి బొట్టు రూపంలో విగ్రహంలాగా వెలుస్తారు. ఆ తర్వాత కొంతకాలానికి ఈ సమీప గ్రామాల్లోని ప్రజలు చేపలు పట్టడానికి ఈ పెన్నా నదిలోకి వచ్చినప్పుడు వారికి వలలో ఈ కామాక్షితాయి అమ్మవారి విగ్రహం లభిస్తుంది. దాన్ని తీసుకొచ్చి ఈ ఒడ్డునే ప్రతిష్ఠించి పూజాది కార్యక్రమాలు చేస్తూ మాంసాహారాన్ని నైవేద్యంగా నివేదిస్తూ ఉంటారు. అలా మాంసాహారాన్ని భుజిస్తున్న అమ్మవారు రాత్రి సమయాల్లో సమీప గ్రామాల్లోనికి వెళ్ళి పశువులను వాటిని తింటూ ఉండేవారు. ఆ తర్వాత కొంతకాలానికి లోక సంచారం చేస్తూ ఉన్న ఆదిశంకరాచార్యుల వారు ఈ ప్రాంతానికి విచ్చేసి ఇక్కడి ఆలయంలో ఒక రాత్రి నిద్ర చేస్తున్న సమయంలో అమ్మవారు రాత్రిపూట భయంకరమైన శక్తి స్వరూపిణి రూపంలో గ్రామాల్లో సంచరించడానికి వెళుతూ ఉన్నది గమనించి అమ్మవారిని సమీపించి, తల్లి, ముల్లోకాలను కాపాడే మీరు శాంతి స్వరూపంగా ఉండి భక్తుల్ని అనుగ్రహించాలి, కానీ ఇలా ఉగ్రరూపంతో మాంసాహారాన్ని భుజిస్తే ఎలా అని చెప్పి అమ్మవారిని ప్రార్థించి శాంత స్వరూపిణిగా ఇక్కడే ఉండేలా కోరుకొని ఇక్కడే ఒక శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవారి ఆలయంగా ఇది విరాజిల్లుతుంది అని చెప్పేసి స్వామివారు వెళ్ళిపోతారు. ఇది ఈ జొన్నవాడ క్షేత్రం యొక్క స్థల పురాణం. చుట్టూతూ విశాలమైన ప్రాంగణం ఉంది కదా. నేనైతే మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఇక్కడికి వచ్చాను. కొంతమంది అయితే ఆలయం చుట్టూతూ ప్రదక్షిణలు చేస్తున్నారు, మరి కొంతమంది ఇక్కడ కూర్చొని ఉన్నారు. వీరందరూ కూడా ఎక్కువ మంది ఇక్కడ నిద్ర చేయడానికి వచ్చిన భక్తులు. ఈ ఆలయంలో చాలా మంది కూడా నిద్ర చేస్తూ ఉంటారు. అలా నిద్ర చేస్తే వారికి అమ్మవారు స్వప్నంలో సాక్షాత్కరించి తమ కోరికల్ని నెరవేర్చుతారని వారి ఉద్దేశము. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది తమ వీలును బట్టి 3 రోజులు లేదా 21 రోజులు, మండలం పాటు ఇలా తమకు వీలును బట్టి వచ్చేసి నిద్ర చేసి వెళుతూ ఉంటారు. ఇక్కడ నిద్ర చేయడానికి ఎలాంటి ఇబ్బంది భయము లేదు. చాలామంది కూడా నిద్ర చేస్తూ ఉంటారు. చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉంది, గాలి వస్తుంది మరియు ఫ్యాన్ల సౌకర్యాన్ని కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. చక్కగా ఇక్కడికి వచ్చేసి నిద్ర చేసి పెన్నా నదిలో స్నానం చేయొచ్చు, లేదా ఇక్కడ ఒడ్డునే స్నానఘట్టాలు స్నానం చేయడానికి ఏర్పాటు చేశారు. పంపులు అవి అక్కడ చేయొచ్చు. అలాగే తలనీలాలు సమర్పించుకోవడానికి కేశఖండనశాల ఏర్పాటు చేశారు. మరియు మరుగుదొడ్లు, దుస్తులు మార్చుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలను కూడా ఇక్కడ దేవస్థానం వారు సమకూర్చారు. కాబట్టి భక్తులు నిస్సంకోచంగా ఇక్కడికి వచ్చేసి స్వామివారు అమ్మవార్లని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇక ఇక్కడి ఆలయంలో జరిగే పూజాది కార్యక్రమాలు, కొడిముద్ద ప్రసాదం అంటే ఏమిటి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాము. ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో బహుళ షష్ఠి నుండి పాడ్యమి వరకు 9 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ జొన్నవాడ క్షేత్రంలో బ్రహ్మోత్సవాల్ని నిర్వహిస్తారు. ఆ సమయంలో వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివార్లని అమ్మవార్లని దర్శించుకొని వెళుతుంటారు. ఆ బ్రహ్మోత్సవాల సమయంలో ధ్వజారోహణం అనేది అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆ ధ్వజారోహణం రోజు ఇచ్చే ప్రసాదాన్ని ధ్వజ ప్రసాదము లేదా కొడిముద్ద ప్రసాదము అని పిలుస్తారు. కొడిముద్ద ప్రసాదము అంటే బియ్యము పెసరపప్పు కలిపి ఉడికించి ఒక ముద్దగా చేసి భక్తులకి ప్రసాదం రూపంలో అందజేస్తారు. దాన్నే కొడిముద్ద ప్రసాదం అంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు పెన్నా నదిలో స్నానమాచరించి తడి బట్టలతో అమ్మవారికి వరపడి ఈ కొడిముద్ద ప్రసాదాన్ని స్వీకరిస్తే తమకి సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల విశేషమైన విశ్వాసము. ఇది కొడిముద్ద ప్రసాదం అంటే. ఇక ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాల గురించి చెప్పుకుంటే అమ్మవారికి శ్రీచక్ర నవావరణ పూజ అని అత్యద్భుతంగా నిర్వహిస్తారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ మాత్రమే అమ్మవారికి శ్రీచక్ర నవావరణ పూజ చేస్తారు. మరియు ఇక్కడ ఉన్న ఈశ్వరుడికి జరిపే సహస్రలింగ పూజ కూడా చాలా విశిష్టమైనది. సాక్షాత్తు వేదవ్యాసుడే ఇక్కడ ఉన్న పూజారులకి స్వప్నంలో కనిపించి వేదాలన్నింటినీ క్రోడీకరించి ఈ సహస్రలింగ పూజా విధానం గురించి వారికి బోధించి ఆ విధంగా ఇక్కడ ఈశ్వరుడికి సహస్రలింగ పూజ చేపించే ఏర్పాట్లు చేశారని చెబుతూ ఉంటారు. అందుకే ఇక్కడ నవావరణ పూజ, సహస్రలింగ పూజ చాలా విశిష్టమైనవి.
ఇక్కడ దర్శన సమయాలైతే ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు విడి రోజుల్లో దర్శనం ఉంటుంది. శుక్రవారం రోజు అయితేనేమో సాయంత్రం పూట 5 గంటల నుంచి 11 గంటల వరకు దర్శనం ఉంటుంది. ఆ రోజున కామాక్షి తాయి అమ్మవారిని దర్శించుకోవటానికి భక్తులు ఎక్కువగా వస్తారు. అందుకే కొంత సమయం దర్శనాన్ని పొడిగిస్తారు. ఇక ఇక్కడ భక్తులకి దొరికే సదుపాయాల గురించి మాట్లాడుకుంటే ఇక్కడికి వచ్చిన భక్తులు ఉండటానికైతే దేవస్థానం వారి రూములు చాలా ఉన్నాయండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైనా బ్రహ్మోత్సవాలప్పుడు తప్పితే విడి రోజుల్లో అవన్నీ కూడా మనకి అందుబాటులోనే ఉంటాయి. వీటితో పాటు ఈ ఆలయం చుట్టూతూ కూడా విడిగా రూములు మరియు ప్రైవేట్ లాడ్జెస్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఉండటానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక తినడానికైతే దేవస్థానం వారు ఇక్కడికి వచ్చిన భక్తుల కొరకు ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంటారు. దాని కొరకు ఒక అన్నప్రసాద భవనాన్ని కూడా నిర్మించారు. ఆలయానికి మొదట్లోనే ఒక పక్కనే ఈ భవనం ఉంటుంది. శుక్రవారం పూట మాత్రం సాయంత్రం పూట కూడా ఉచిత అన్నప్రసాద వితరణ ఇక్కడ ఏర్పాటు చేస్తారు. విడి రోజుల్లో మాత్రం మధ్యాహ్నం పూట మాత్రమే ఇక్కడ అన్నప్రసాద వితరణ ఉంటుంది. విడి రోజుల్లో సాయంత్రం పూట కావాలి అనుకుంటే ఈ ఆలయం బయట చాలా దుకాణాలు, అంగళ్ళు ఉంటాయి. లేదు అనుకుంటే దగ్గరలో 8 కిలోమీటర్ల దూరంలో Bucchireddi Palem ఉంది, 10 కిలోమీటర్ల దూరంలో నెల్లూరు ఉంది. ఈ రెండు చోట్ల కూడా మనకి అన్ని రకాల సదుపాయాలు లభిస్తాయి. వీటిలో భక్తులకి ఎలా కావాలంటే అలా ఉండొచ్చు. ఈ జొన్నవాడ క్షేత్రానికి వచ్చిన భక్తులు ఈ చుట్టుపక్కల చూడాల్సిన ప్రదేశాల గురించి మాట్లాడుకుంటే ఇక్కడికి 3 కిలోమీటర్ల దూరంలో పెన్నా నదికి అవతల పక్కన నరసింహ కొండ మీద శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటుంది. చాలా బాగుంటుంది. అలాగే నెల్లూరు పట్టణంలో పెన్నా నది ఒడ్డునే ఉన్న శ్రీ తల్పగిరి రంగనాయక స్వామి వారి ఆలయము మరియు నెల్లూరు పట్టణంలో ఉన్న మూలాపేట శివాలయము, అలాగే నెల్లూరుకి అతి సమీపంలో గొలగమూడిలో ఉన్న గొలగమూడి వెంకయ్య స్వామి వారి ఆలయము, ఇవి కాకుండా రాజరాజేశ్వరి దేవి ఆలయము, ఇలా చాలా ఆలయాలు క్షేత్రాలు ఈ నెల్లూరుకి సమీపంలోనే ఉన్నాయి. మీరు గనక ఒక 2 రోజులు ఇక్కడ ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటే ఇవన్నీ కూడా దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇది నెల్లూరు జిల్లాలోని జొన్నవాడ క్షేత్రంలో వెలసిన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవారి ఆలయానికి సంబంధించిన విశేషాలు. నేను ఈ వీడియోలో అయితే మీకు Bucchireddi Palem నుంచి నెల్లూరు నుంచి ఇక్కడికి ఎలా రావాలి అనేది మాత్రమే వివరించాను. దాని గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే మీరు ఎక్కడి నుంచి ఇక్కడికి రావాలనుకుంటున్నారనేది నాకు ఒక మెసేజ్ చేస్తే దానికి తగిన వివరాల్ని మీకు అందిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.